హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలో భాగంగా మొఘల్ సామ్రాజ్యం గురించి నేర్చుకుందామండి. ఇక్కడ మొఘల్ సామ్రాజ్యంలో ముఖ్యమైన మొఘల్ చక్రవర్తులను ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో కోడ్ ద్వారా నేర్చుకుందాము. మొఘల్ చక్రవర్తులను గుర్తుంచుకోవడానికి ఇక్కడ కోడ్ ఇవ్వడం జరిగిందండి. కోడ్ వచ్చేసి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ రాయడం జరిగింది. దీనిని మనము ఎలా చదవాలి అంటే బజ్సా అని చదవాలి. బజ్సా ఒక 2-3 టైమ్స్ అన్నారంటే ఈజీ ఉంటుందండి. బజ్సా అన్నట్లయితే ఇక్కడ ఈ బజ్సాలో ఒక్కొక్క లెటర్ వచ్చేసి మనకి ఒక్కొక్క మొఘల్ చక్రవర్తి యొక్క పేరుని తెలియజేస్తుందండి. అదేలాగో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ బజ్సాలో ఫస్ట్ లెటర్ వచ్చేసి బి. బి అంటే ఇక్కడ బాబర్. బి అంటే బాబర్. ఇతని యొక్క కాలం వచ్చేసి 1526 నుండి 1530 వరకు అండి. నెక్స్ట్ లెటర్ వచ్చేసి హెచ్. హెచ్ అంటే హుమాయూన్. ఇతని యొక్క కాలం వచ్చేసి 1530 నుండి 1556 వరకు అండి. ఓకేనా. నెక్స్ట్ లెటర్ వచ్చేసి ఏ. ఏ అంటే అక్బర్. ఏ అంటే అక్బర్. ఇతని యొక్క కాలం వచ్చేసి 1556 నుండి 1605 వరకు. నెక్స్ట్ లెటర్ వచ్చేసి జే. జే అంటే జహంగీర్. ఇతని యొక్క కాలం వచ్చేసి 1605 నుండి 1627 వరకు అండి. నెక్స్ట్ లెటర్ వచ్చేసి ఎస్. ఎస్ అంటే షాజహాన్. ఎస్ అంటే షాజహాన్. ఇతని యొక్క కాలం వచ్చేసి 1627 నుంచి 1658 వరకు అండి. ఓకేనా. నెక్స్ట్ లెటర్ వచ్చేసి ఏ. ఏ అంటే ఇక్కడ ఔరంగజేబ్. ఏ అంటే ఇక్కడ ఔరంగజేబ్. ఇతని యొక్క కాలం వచ్చేసి 1658 నుండి 1707 వరకు అండి. ఓకేనా. ఇతను చివరివాడు. ఈ విధంగా కోడ్ ద్వారా ఈజీగా మనము మొఘల్ చక్రవర్తులలో ముఖ్యమైన వారి గురించి నేర్చుకోవచ్చండి. కోడ్ చూడండి, బజ్సా. ఓకేనా. ఈ కోడ్ కావాలి అనుకునే వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను కరెక్ట్గా చూపిస్తాను ఇక్కడ. ఓకేనా. స్క్రీన్ షాట్ తీసుకున్నట్లయితే మీకు యూజ్ ఉంటుంది. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ పాయింట్ చూడండి. బాబర్ 1526లో ఇబ్రాహీం లోడిని ఓడించి ఢిల్లీ ఆగ్రాలను నియంత్రణలోకి తెచ్చుకొని రాజ్యస్థాపన చేశాడు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి హుమాయూన్ను షేర్ ఖాన్ ఓడించి ఇరాన్కు తరిమేశాడు. అక్కడ అంటే ఇరాన్లో హుమాయూన్ సఫవిద్ షా సహాయాన్ని పొందాడు. నెక్స్ట్ హుమాయూన్ తిరిగి 1555లో ఢిల్లీని ఆక్రమించుకున్నాడు. కానీ తర్వాత సంవత్సరంలోనే ఓ ప్రమాదంలో హుమాయూన్ మరణించడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అక్బర్ చక్రవర్తి అయ్యే నాటికి అతని వయసు కేవలం 13 సంవత్సరాలే. అక్బర్ బెంగాల్, మధ్య భారతదేశాన్ని, రాజస్థాన్, గుజరాత్లను అతి కొద్ది కాలంలోనే ఆక్రమించగలిగాడు.
ఇక్కడ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి జహాంగీర్ తల్లి రాజపుత్ర రాజైన అంబర్ రాకుమార్తె. జహాంగీర్ తల్లి రాజపుత్ర రాజైన అంబర్ రాకుమార్తె. ఇక్కడ అంబర్ అంటే నేటి జైపూర్ అండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి షాజహాన్ తల్లి రాజపుత్రులైన జోధ్పూర్ యువరాణి. షాజహాన్ తల్లి రాజపుత్రులైన జోధ్పూర్ యువరాణి అండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అక్బర్ ఆర్థిక మంత్రి తోడర్ మల్లు. అక్బర్ ఆర్థిక మంత్రి తోడర్ మల్లు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అక్బర్ ప్రవేశపెట్టిన విధానాలన్నీ అక్బర్ మిత్రుడు ఆస్థాన సభ్యుడైన అబుల్ ఫజర్ రాసిన అక్బర్నామా అనే పుస్తకంలో విస్తారంగా చర్చించబడినాయండి. అబుల్ ఫజర్ రాసిన అక్బర్నామా. ఓకేనా. నెక్స్ట్ సుల్ హీకుల్ అంటే ఇక్కడ ప్రపంచ శాంతి అని అర్థం అండి. దీనిని అక్బర్ చెప్పడం జరిగింది. సుల్ హీకుల్ అంటే ప్రపంచ శాంతి. ఓకేనా. Thank you for watching.